ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలను ఈ కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మిమ్మల్ని అభినందిస్తూ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వాక్యాన్ని మీరు వినడమే కాక అనేకులకి పరిచయం చేస్తూ షేర్ చేస్తున్నందుకు బట్టి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని పరిచయలో మీరు పాలుభాగస్తులుగా వాక్యాన్ని విని అనేకులు దీవించబడే పని చేస్తుండగా నా దేవుడు మిమ్మల్ని దీవించగలిగిన వాడు. ఆయన మర్చిపోవుటకు అన్యాయస్తుడు కాడు. ఆ కృపచేత మీరు దీవించబడుదురగా. ఈరోజు ఒక వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలోంచి మీకు జ్ఞాపకం చేస్తాను. కొన్నిసార్లు మన జీవితంలో మన దరిద్రత వలన కానీ, మన బుద్ధిహీనత వలన కానీ, మనకున్న రోగాల వలన కానీ, మనం నష్టపోయిన విధానాన్ని బట్టి కానీ మన అయిన వాడు కూడా మనం చేర్చుకోరు. అయిన వాడు కూడా కన్నెత్తి చూడరు. అయిన వాడు రావడం కూడా ఆపేస్తారు. అసలు అది ఎంత బాధాకరంగా ఉంటుందండి. ఒకప్పుడు నేను పచ్చగా ఉన్నప్పుడు వీళ్ళంతా వచ్చి నా దగ్గర తిన్నారే, వీళ్ళే కదా నా దగ్గర సలహాలు తీసుకున్నది, వీళ్ళే కదా ఇబ్బందుల్లో ఉంటే నేను సహాయం చేసింది. పరిస్థితి అంతా తారుమారైపోయాక మనుషులు ఎలా మారిపోయారు అంటూ పెద్దలు అంటున్న మాట, ఇబ్బంది పడుతున్న వారు చెప్పే మాట, మనకు కలిగినప్పుడు రోధించిన వేదన, ఇవన్నీ మనం ఎరుగుదంగా. అయితే సంఘటనలు అలా జరుగుతూనే ఉంటాయి. కానీ ఒక్క విషయాన్ని నేను మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, ఎవరు నీ పట్ల వ్యతిరేకతగాను, ఒకవేళ ద్వేషపూరితంగా కానీ, నీ వల్ల లాభం లేదన్నట్టు నిరాకరించిన, కొరింథీ సంఘానికి పౌలు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయము 18వ వాక్యం, అందులో ఒక్క మాట జ్ఞాపకం చేస్తానండి. నేను మిమ్మును చేర్చుకొందును. మీ నోటితో అందరూ ఆ మాట అనండి, నేను మిమ్మును చేర్చుకొందును. దేవుడు ఎంత చక్క మాట చెబుతున్నాడండి. ఈరోజు నీకు శుభవార్త, ఆయన నిన్ను చేర్చుకుంటాను అంటున్నాడు. స్నేహితులు చేర్చుకుంటే కొంతకాలం, ఈ బంధువులు పరిచయస్తులు చేర్చుకుంటే కొంతకాలం, రాబడి నష్టం ఇబ్బందులు మనకు తెలుసు. కానీ నీ సృష్టికర్త ఉన్నాడే, ఆయన నిన్ను చేర్చుకోబోతున్నాడు. ఆయన నిన్ను చేర్చుకుంటే అసలు ఎన్ని దీవెనలండి. అక్కడ ఒక మాట చెప్పనా, ఆయన ఐశ్వర్యవంతుడు, ఆయన సమాధానకర్త, స్వస్థపరిచేవాడు, ఆయుష్నిచ్చేవాడు, నీ కోరికను తీర్చేవాడు, తలదించుకొని నిన్ను తల ఎత్తుగా చేయగలిగినవాడు, రెట్టింపు దీవెనల చేత నడిపించగలిగినవాడు, అవమానం పొందిన చోట తల ఎత్తగలిగినవాడు. ఆయన అంటున్నాడు, నిన్ను నేను చేర్చుకుంటాను. అసలు ఆ మాట చదివితే ఒళ్ళు గగురుపాడు చెందుతుంది. ఆయన చేర్చుకునేటప్పుడు ఎలా చేర్చుకుంటాడు?
మనల్ని దయదలిసి పాపం లేనోడని చేర్చుకుంటాడా? అయ్యో రోగి అని చేర్చుకుంటాడా? అందరూ తృణీకరించి ఒంటరిగా మిగిలిపోయాడే అని చేర్చుకుంటాడా అంటే బైబిల్ ఏమని తెలుసా? అతనిని చేర్చుకుంటాను, అతనికి నేను తండ్రిని అయ్యి ఉంటాను. అంటే ఆయన్ని తండ్రిగా బాధ్యత స్వీకరించి నిన్ను కుమారుడిగా చేర్చుకుంటాడు. బాగుంది ఈ మాట, ఎంత చక్కగా చెబుతున్నాడండి. తండ్రిగా ఆయనుండి కుమారుడుగా నీవు చేర్చుకోబడితే నీ అవసరాలు ఆ తండ్రిగా తీర్చేది. మన అవసరం రాగానే తండ్రికి కదా మనం చెప్పేది. మనకు రోగం వచ్చినా, బాధలు వచ్చినా, ఖర్చు పెట్టాల్సి వచ్చినా తండ్రికి చెబుతా నాకు ఇది అవసరం అని. ఆయన అంటాడు, నీ బాధ్యతలు అన్నీ తీర్చి అన్ని విషయాలు నేను కాపాడి ఒక తండ్రిగా నేను నిన్ను చేర్చుకుంటాను అని. ఈ మాటలు విన్నాక నా మటుకు నాకు ఎంత ధైర్యం కలుగుతుందో. ఈ లోకంలో డబ్బు శాశ్వతం కాదు, నరాలాడుతున్న నరుడు శాశ్వతం కాదు, ఎవరిని ఎంతకాలం నమ్మడానికి అవకాశం లేదు. మనమైనా నరుడమేగా, కానీ ఆయన అంటాడు తండ్రిగా. ఈరోజు ఈ మాటలు విన్నాక అప్పుడప్పుడు మన వాళ్ళు ఏమంటారో తెలుసా? మా నాన్న అమ్మ అంతా చనిపోయారండి, మిమ్మల్ని చూశాక మీరు నా తండ్రిలాగా ఉన్నారండి, తండ్రిలాగా నన్ను పలకరిస్తున్నారండి, తండ్రిలాగా నన్ను చేర్చుకున్నారనే మాటలు అక్కడక్కడ ఆదరణ పొందినప్పుడు పలికే మాటలు వింటున్నాగా. పలికితే వినే అనుమానం ఆదరణ కలిగే మాటలు కాదు, శాశ్వత కాలం ఆయన నీకు తండ్రి అయి ఉండబోతున్నాడు. నీ కేవలం ఉన్నపాటి నీ బలహీనతలు, అపవిత్రమైన అలవాట్లు, చీకటి బ్రతుకు అవన్నీ విడిచిపెట్టి ఒప్పుకుని సరి చేసుకుని ఆయన వైపు తిరిగితే నేను చేర్చుకుంటాను అని. ఆ చేర్చుకున్న దేవుడు నీకు ఒక మంచి మనుగడ దయచేసి అంచనాలను మించిన అద్భుతాలతో సమృద్ధి చేత నింపి తండ్రిగానే కొడుకులాగా నిన్ను చూస్తూ నడిపించునగాక. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు వందనాలయ్యా, బిడ్డలను దీవించండి. నీవు చేర్చుకునే దేవుడుగా నీ కనుసైగులలో, నీ కాపుదలలో, నీ పెంపకంలో ఎదిగే కొడుకుల్లాగా ప్రతి కుటుంబాన్ని చేర్చుకోమని ప్రార్థన చేస్తాను. చాలా కుటుంబాలకు ఆదరణ లేదు, చేర్చుకునేవాళ్ళు, పలకరించేవాళ్ళు, ఆదరించేవాళ్ళు కరువైపోయారు. తండ్రి, నా జీవితంలో నీవు చేస్తున్నట్టుగా సంఘ కాపరుల పట్ల, విశ్వాసుల పట్ల మీరు చేసే కార్యాన్ని పట్ల మరొకసారి వందనాలు తెలియచేస్తూ అందరినీ అలా చేర్చుకుని ఆదరించి కాపాడమని ఈ శుభవేళ కుటుంబాల క్షేమం కొరకు, సంఘ కాపరుల క్షేమం కొరకు, అలాగే పరిచారకుల క్షేమం కొరకు ఏ ఏ పనులు చేస్తున్నా వాళ్ళందరినీ అంగీకరించి ఓ దీవెన, నెమ్మది, క్షేమం, రక్షణ భాగ్యం, మంచి ఆరోగ్యం, ఐక్యత, పరివర్తన కలిగిన జీవితం, కష్టార్జితం దీవెనకరంగా నీవు నాదులుగా ఉండి నడిపిస్తూ వాళ్ళ కోరికలను సిద్ధింపచేసే బిడ్డలను దీవించుమని, రాకడ కొరకు ఆయత్తపరచుమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.